Hello friends, welcome back to my channel Jaanu's kitchen world. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ బెండకాయ మసాలాకర్రీ. బెండకాయని ఇలా నా స్టైల్లో ఒకసారి చేసి చూడండి, టేస్ట్ సూపర్గా ఉంటుంది. రైస్లోకైనా, చపాతీలోకైనా, రోటీలోకైనా, దేనికైనా కాంబినేషన్ అద్దరిపోద్ది. ముందుగా ఒక పావు కేజీ బెండకాయలు తీసుకొని వాటర్లో వేసుకొని నీట్గా కడుక్కొని శుభ్రంగా తడి లేకుండా తుడుచుకొని పక్కన పెట్టుకోండి. బెండకాయలు లేతగా ఉంటే బాగుంటాయండి ఈ కర్రీకి, లేతకాయలు తీసుకోండి. ఇప్పుడు ఈ బెండకాయల్ని ఒక అంగుళం అంగుళంన్నర బారు ఉండేలాగా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా కట్ చేసి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసుకున్న బెండకాయ ముక్కల్ని అందులో వేసుకొని 2 నుంచి 3 నిమిషాల వరకు ఫ్రై చేసుకోండి. ఈ బెండకాయలు షాలో ఫ్రై అయినా చేసుకోవచ్చండి, డీప్ ఫ్రై చేసుకుంటే ఇంకా బాగుంటాయి, జిగురు లేకుండా ఉంటుంది కూర. అందుకనే నేను డీప్ ఫ్రై చేస్తున్నాను. మీరు కావాలంటే షాలో ఫ్రై కూడా చేసుకోవచ్చు. ఇలా ఫ్రై చేసుకున్న బెండకాయ ముక్కల్ని ఒక స్ట్రైనర్ సహాయంతో స్ట్రైన్ చేసుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఈ ప్యాన్లో కొంచెం ఆయిల్ తీసేసి ఒక టేబుల్ స్పూన్ వరకు ఉంచుకొని దాంట్లో ఒక అర టీ స్పూన్ ఆవాలు, ఒక అర టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోండి. ఒక పచ్చిమిర్చి సన్నగా పొడుగ్గా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. ఇది ఉల్లిపాయ ముక్క మెత్తబడే వరకు మగ్గించుకోండి. ఉల్లిపాయ ముక్క మెత్తబడిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకుని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఒక పెద్ద సైజు టమాటాని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోండి. మీకు ముక్కల్లా కనపడడం ఇష్టం లేదు అంటే మిక్సీలో పేస్ట్లా చేసేసి ప్యూరీని కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు టేస్ట్ తగినట్లుగా సాల్ట్, కారం, ఒక చిటికెడు పసుపు, ఒక స్పూన్ ధనియాల పొడి, అర స్పూన్ గరం మసాలా కూడా వేసుకొని మనం వేసుకున్న మసాలాలు, టమాటా ముక్కలు అన్నీ మెత్తగా మగ్గిపోయేలాగా మగ్గపెట్టుకోవాలి. మూత పెట్టుకుని మగ్గపెట్టుకుంటూ మధ్య మధ్యలో మూత ఓపెన్ చేసి గేరుడితో కలుపుకుంటూ ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. టమాటా ముక్కలు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక అరకప్పుడు వరకు పెరుగుని యాడ్ చేసుకోవాలి. పెరుగు కొంచెం ఎక్కువ తక్కువ అయినా పర్వాలేదండి, నేను ఒక అరకప్పు వరకు యాడ్ చేస్తున్నాను. పెరుగు కొంచెం ఎక్కువైతే కొంచెం గ్రేవీ ఎక్కువ అవుతుంది, పెరుగు కొంచెం తక్కువగా వేసుకుంటే గ్రేవీ తక్కువ అవుతుంది, అంతే తేడా ఉంటుందండి. కొంచెం అటు ఇటుగా చూసుకొని వేసుకోండి. ఈ పెరుగును కూడా మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్లో బాగా మిక్స్ అయిపోయేలాగా కలుపుకోండి. పెరుగు తరకలుగా కనపడకుండా బాగా కలుపుకొని మూత పెట్టుకొని మగ్గపెట్టుకోండి. మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ ఆయిల్లో బాగా ఫ్రై చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు డీప్ ఫ్రై చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు ఉన్నాయి కదండి, వాటిల్ని కూడా ఈ గ్రేవీలో యాడ్ చేసుకోండి.
బెండకాయ ముక్కలను కూడా గ్రేవీలో యాడ్ చేసుకున్న తర్వాత గెరిటి పెట్టుకొని బెండకాయ ముక్కలు చిదిరిపోకుండా నిదానంగా కలుపుకుంటూ ఈ గ్రేవీ బెండకాయ ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకోండి. బెండకాయ ముక్కలు ఆయిల్లో ఆల్రెడీ మగ్గిపోయి ఉన్నాయి కదండి, చిదురైపోతాయి. కాస్త చూసుకొని నిదానంగా కలుపుకోండి. కలిపి ఈ బెండకాయ ముక్కలకు కూడా ఉప్పు కారం పట్టడం కోసమని ఒక 2-3 నిమిషాలు మూత పెట్టి మగ్గ పెట్టుకోండి. ఇప్పుడు గ్రేవీ కన్సిస్టెన్సీ కోసం ఒక అర గ్లాసుల వరకు వాటర్ యాడ్ చేసుకోండి. గ్రేవీ ఎక్కువగా కావాలి అనుకుంటే ఒక గ్లాసుల వరకు యాడ్ చేసుకోండి. చిక్కగా గ్రేవీ కావాలి అంటే అర గ్లాసులు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి గెరిటతో కలిపి మనం వేసుకున్న ఉప్పు కారాలన్నీ సరిపోయినాయా లేదో ఒకసారి టేస్ట్ కూడా చెక్ చేసుకొని మూత పెట్టి మగ్గ పెట్టుకోవాలి. మనకు కావాల్సినటువంటి కన్సిస్టెన్సీ దగ్గరికి వచ్చిన తర్వాత ఈ కర్రీని ఒక సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకుంటే యమ్మీ యమ్మీ బెండకాయ మసాలాకర్రీ రెడీ. వీడియో నచ్చితే నా రెసిపీకి ఒక లైక్ ఇచ్చి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.